గాన గంధర్వుడు బాలు పాట పారిజాతాల పూల తోట. తన అద్భుతమైన స్వరంతో మనకు అమితమైన ఆనందాన్ని ఇచ్చి సంగీతంలో ఓలలాడే, విశ్రమించే, ఆనందించే గొప్ప అవకాశాన్ని ఇచ్చి అక్షరాలను గుండె గొంతుకుతో ఆలపించి ఉద్వేగాలను వెదజల్లి 5 దశాబ్దాల కాలానికి అనేక అలవరసల నేపథ్య గీతాన్ని ఆలపించిన మహనీయుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. బాలు జన్మదినం సందర్భంగా ప్రత్యేక కథనం. ఆయన స్వరం ప్రపంచానికి వరం, ఆయన గళం వైవిధ్యం. తన పాటతో ప్రేక్షకుల్ని సమ్మోహనపరిచే స్వరమాంత్రికుడు. సంగీత ప్రపంచానికి ఆ మహనీయుడు స్ఫూర్తి ప్రదాత. సంగీత జ్ఞానం లేకుండానే స్వరార్చన చేసి కొన్ని తరాల వారి హృదయ ఫలకాలపై చెరగని ముద్ర వేసిన కారణ జన్ముడు. అమర ప్రవాహంలా అక్షరాలను తన స్వరామృతంతో శివగంగ తానాలాడించాడు. పాటగా పుట్టి పాటగా పెరిగి తన సుమధుర గాత్రంతో శ్రోతల మదిని తేనెలు చిలకరించి అమృతధారలు కురిపించి సంగీత రసాస్వాదనంతో పునీతులు గావించారు. గతానికి వర్తమానానికి మధ్య స్వర వారధిగా తెలుగు సాంస్కృతిక ఔన్నత్యానికి తార్కాణంగా నిలిచారు. సాహితీ శ్రీమంతుడు, విద్యా వినయభూషణుడు, సంస్కార పరిమళం మెండుగా కలిగిన బాలు అనే పేరు సినీ సంగీత అభిమానుల జీవితాల నుండి అవిభాజ్యమైన అంశంగా నిలిచిపోయింది. సంగీత ప్రపంచానికి తరగని ఆస్తిగా తెలుగు వెలుగులు ప్రపంచమంతా కాంతులీనేలా చేసిన సంగీత సార్వభౌముడు బాలు. ఇంతింతై వటుడింతే నభోవీధి పైనంతే ప్రభారాశి పైనంతే బ్రహ్మాండాంశ సంవర్ధీయ ఎదిగిన బాలు స్వరానికి శ్రవణేంద్రియానికి మధ్య వేసిన వంతెన. 5 దశాబ్దాల పాటు తన గానంతో ప్రేక్షక లోకాన్ని ఉర్రూతలూగించిన గాన గంధర్వుడు బాలు. పాట కోసమే పుట్టాడు, పాటే శ్వాసగా బతికాడు. చిత్ర పరిశ్రమలోకి మలయ సమీరంలా ప్రవేశించాడు. సినీ గీతానికి చిలిపిదనాన్ని అద్ది తనదైన శైలిలో రాణించాడు. అల్లరిని అలవరిచాడు, పడుచు అందాలను అద్దాడు, పాటను మలుపు తిప్పాడు. పాడిన ప్రతిసారి పాటకు ప్రాణప్రతిష్ఠ చేయాలని పరితపించాడు. ఒకానొక గాన సంస్కృతికి జీవం పోశాడు. సినీ సంగీత సామ్రాజ్యాన్ని స్థాపించాడు. తన కార్యక్రమాల ద్వారా అద్భుతమైన గాయని గాయకులను రూపొందించి పాటకు తాను అద్దిన సొగసులన్నీ వారికి నేర్పించాడు. శాస్త్రీయ సాహిత్య సంగీత పోకడ ప్రౌఢిని లలిత గీతాలలోంచి తొంగి చూసే సుకుమార సోయగాలను, భావ మాధుర్యాన్ని, ముఖ్యంగా జానపద గీతాల బాణీల్లోని మట్టి వాసనను పట్టడంలో సఫలీకృతులయ్యారు. ఆకాశాన్నంటే ప్రతిభా శిఖరంగా ఎదిగి సమున్నత శిఖరాలలో తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. ప్రేమ, ప్రణయం, భక్తి, అనురక్తి, విరహం, వియోగం, అనురాగం, అతిశయం, విప్లవం, విషాదం, భావం ఏదైనా బాలు పాడితే వెన్నెల వానలు, వేదనాదాలు, కోవిల గంటలు, కోయిల గమకాలు, జాజిపూల పరిమళాలు, జలపాతాల పరవశాలు మనకు కలుగుతాయి. ఎన్టీ రామారావుల దీర్ఘగాంభీర్యాన్ని ఒలికించాలన్నా, అల్లు రామలింగయ్యలా అల్లరి చేయాలన్నా, చిరంజీవిలా విన్యాసాలు చూపాలన్నా, నాగార్జునుల నైగారాలు పలకాలన్నా, జేవి సోమయాజులే శాస్త్రీయాన్ని వినిపించాలన్నా, రాజబాబు నుంచి రజనీకాంత్ వరకు, కృష్ణ నుంచి కమల్ హాసన్ వరకు, ప్రభాస్ నుంచి పవన్ కళ్యాణ్ వరకు ఏ నటుడికైనా నేపథ్య గానానికి ఒకే గొంతు బాలు వంతు. బాలు పూర్తి పేరు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. ఆయన 1946 జూన్ 4వ తేదీన కోనేటమ్మపేటలో జన్మించారు. ఆ ప్రాంతం ప్రస్తుతం తమిళనాడు తిరువళ్ళూరు జిల్లాలో ఉంది. బాలు తల్లిదండ్రులు సాంబమూర్తి, శకుంతల. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం నెల్లూరులో ఆంజనేయ విద్యాలయం, విఆర్ స్కూలు, నగరి పిసిఎస్ బోర్డు స్కూల్లో జరిగింది. శ్రీకాళహస్తిలో ఆర్పిబిఎస్ బోర్డు స్కూల్లో ఎస్ఎస్ఎల్సి పూర్తి చేశారు. పియూసీ కోర్సును తిరుపతి ఎస్వి ఆర్ట్స్ కళాశాలలో అభ్యసించారు. ఆయన ఇంజనీరింగ్ అనంతపురం ఇంజనీరింగ్ కాలేజీలో అభ్యసించారు. బాలు భార్య పేరు సావిత్రి. ఆ దంపతులకు పల్లవి అనే కుమార్తె, చరణ్ అనే కుమారుడు ఉన్నారు. గాయకుడిగా బాలు తొలి తెలుగు చిత్రం శ్రీ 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 మర్యాద రామన్న. ఆయనకు ప్రియమైన రాగం యమన్. బాలుకు నచ్చిన క్రీడలు క్రికెట్, టెన్నిస్. బాలు తొలిసారి నటించిన చిత్రం మహమ్మద్ బిన్ తుగ్లక్. బాలు తొలిసారి సంగీత దర్శకత్వం వహించిన చిత్రం కన్యా కుమారి. బాలు తొలిసారి దర్శకత్వం వహించిన తమిళ చిత్రం తుడుక్కుం కరంగళ్. బాలు మెచ్చిన గాయకులు కేజే యేసుదాస్, మహమ్మద్ రఫీ, ఎస్ జానకి. బాలు పిల్లలు చరణ్, పల్లవి ఇద్దరికీ కవల పిల్లలే పుట్టారు. కుమారుడు చరణ్కు ఇద్దరు అమ్మాయిలు పుట్టగా కుమార్తె పల్లవికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి పుట్టారు. అందుకే తెలిసిన వారంతా బాలును కవలల తాతయ్య అంటుంటారు. అమెరికాలో తొలి తెలుగు సినిమా పాట రికార్డు చేసిన ఘనత బాలుదే. పడమటి సంధ్యారాగం కోసం రామరసం పిబరే రామరసం అనే పాటను అమెరికాలో రికార్డు చేశారు. ఒకవైపు పాటలు పాడుతూనే కమల్ హాసన్, నాజర్ వంటి అనేక మందికి డబ్బింగ్ చెప్పిన నేపథ్యంలో బాలు స్వరపేటికకు రెండుసార్లు సర్జరీ జరిగింది. బాలు తొలిసారిగా హిందీలో ఏక్ దూజే కేలియే అనే చిత్రం కోసం పాటలు పాడారు. ఏకబిల్వం శివార్పణం అని భక్తి గీతాలు ఆలపించిన, రండి కదలి రండి తెలుగుదేశం కార్యకర్తలారా అంటూ రాజకీయ పార్టీ పాటలు పాడిన ఆయన గాత్రానికి అలరించడం మాత్రమే తెలుసు. గానానికి అంటుకట్టి కొత్త మొక్కలు సృష్టించిన కృషివలుడు. మట్టిలో మాణిక్యాలను ఏరి దండగా కూర్చి సంగీతాన్ని అలంకరించిన కళాకారుడు. సినిమా పాటను జీవిత బాటగా మార్చుకోవడానికి ఎందరిలోనో స్ఫూర్తిని నింపిన గాన గంధర్వుడు. పాత తరం సంగీత సమ్రాట్టులను స్మరిస్తూ, సత్కరిస్తూ కొత్త తరంలో గాన శిల్పాలను మలిచిన మహనీయుడు. ముత్యాలు వస్తావా అంటూ అల్లు రామలింగయ్యకు, నువ్వు నేను కలిసుంటేనే నాకెంతో ఇష్టం అంటూ అల్లు అర్జున్కు పాట పాడి మెప్పించారు. చరణ కింకిణులు గల్లు గల్లుమన గంభీరంగా ఆలపించిన, తాళికట్టు శుభవేళ అంటూ మిమిక్రీ గీతం పాడి మెప్పించడం ఎస్పీకే చెల్లుతుంది.
బాలు పాడిన చివరి పాట అన్నాత్తయ్య చిత్రం కోసం బాలు పాడిన పాట బాలు కెరీర్లో పాడిన చివరి పాటగా మిగిలిపోయింది. తెలుగు భాష మీద వన్నె తగ్గని ప్రేమతో వర్ణ, పద, శబ్ద, ఉచ్చారణ సౌందర్యాన్ని, తెలుగు భాష తీయదనాన్ని, అపరిమిత రీతిని తన గాన మాధుర్యంతో నేల నలుచెరగులా చాటి చెప్పే విధంగా మన హృదయ కేదారాలను గాన రసప్లావితం చేశారు. దండకాలు, పద్యాలు, యుగళ గీతాలు, సోలో పాటలు, స్తోత్రాలు గానం చేసి జనస్తోత్రం అందుకున్నారు బాలు. బాలు కవుల కలం చిలికిన అక్షరభావం ముభావం అభావం కాకుండా సంభావన ప్రభావం పర్యాప్తిని అందేలా, అమరత్వం అందేలా రాగాలాపన చేసి రంజింప చేశారు. ఆరాధన, చిలిపితనం, వేడుకోలు, ఉద్రేకం, ఉద్వేగం, ఉత్తేజం, ఊర్జితం, ఓదార్పు, జాలి, లాలి, విషాదం, శృంగారం, ఆధ్యాత్మికత ఇలా ఎన్నెన్నో అనుభూతులు గళతంత్రుల గానసరాలతో మనసును ఆనందింపజేసిన మహనీయుడు బాలు. బాలు అంటే తెలుగు మాట, బాలు అంటేనే తెలుగు పాట. 2020 సెప్టెంబర్ 25వ తేదీన గానగంధర్వుడు స్వర్గలోకానికి తరలిపోయినా ఆయన పాటలు శాశ్వతత్వాన్ని సంతరించు.